తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం పచ్చజెండా ఊపింది. జూన్ రెండున సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర అవతరణ వేడుకలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదే రోజు గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద cm revanth reddy నివాళులర్పించనున్నారు. ఈసీ నుంచి అనుమతి లభించిన నేపథ్యంలో వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర సీఎస్ శాంతికుమారి వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం పచ్చజెండా ఊపింది. జూన్ రెండున సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర అవతరణ వేడుకలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదే రోజు గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద cm revanth reddy నివాళులర్పించనున్నారు. ఈసీ నుంచి అనుమతి లభించిన నేపథ్యంలో వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర సీఎస్ శాంతికుమారి వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. దీనికి సంబంధించి special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, తెలంగాణ అవతరణ వేడుకలకు ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం భావించింది. ఈ క్రమంలో ఎన్నికల కోడ్ ఉన్న ఉంది. అయితే దానికి సంబంధించి ఎన్నికల కమిషన్ అధికారులను కూడా ప్రభుత్వం సంప్రదించింది. ఆ మేరకు ఎన్నికల కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో విస్తృతమైన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి cm revanth reddy సిఎస్ ని ఆదేశించారు. ఆ మేరకు సిఎస్ వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. సమీక్ష నిర్వహించి ఏర్పాట్లను అయితే చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పాటు చేసిన తర్వాత రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ కి అవకాశం దక్కలేదు. గత పదేళ్లలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉంది, ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళే అధికారికంగా నిర్వహించారు. ఈసారి ఈ కార్యక్రమానికి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి నిర్ణయం మేరకు అరేంజ్మెంట్స్ అయితే జరుగుతా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు కాంగ్రెస్ అగ్రనేత సోనియాను కూడా ఆహ్వానించాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక టీమ్ గా ఏర్పడి సీఎం నేతృత్వంలో ఒక బృందంగా వెళ్లి ఆమెని ఆహ్వానించాలని చెప్పేసి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఆ మేరకు ఇవాళ ఒకటి రెండు రోజుల్లో కాంగ్రెస్ నేతలు ఢిల్లీ వెళ్లి సోనియాను ఆహ్వానించబోతున్నారు. సోనియా తెలంగాణ ఇచ్చిన దేవత అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు సోనియాని అభివర్ణిస్తున్నారు. ఆ మేరకు ఈ ఉత్సవాలకు ఆమెను ఆహ్వానించి ఘనంగా సత్కరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న మేరకు ఆమెను ఆహ్వానించబోతున్నారు. ఇక అన్ని పక్షాల నేతలను కూడా ఈ ఉత్సవాలకు రావాలని చెప్పేసి ఆహ్వానాలు కూడా అఫీషియల్ గానే అందబోతున్నాయి. మాజీ సీఎం కేసీఆర్ తో పాటు బీజేపీ నేతలు కావచ్చు, మిగతా అన్ని పక్షాలకు గతంలో ఎవరైతే ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహ్వానాలు పంపాలని చెప్పేసి ఈ మేరకు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రకారం ఆ అందరినీ కూడా ఆహ్వానించబోతున్నారు. ఇక అమరవీరుల కుటుంబాలను కూడా సన్మానించబోతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను జరిపే అవకాశం వచ్చింది కాబట్టి కనీ విని ఎరగని రీతిలో ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా సీఎం నిర్ణయం తీసుకున్నారు. Sudhatri.
Right, thank you Sunil.